హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి చూస్తున్నారు కదండి, చిన్న గులాబీ కొమ్మ పెట్టిన మనకి ఎంత ఈజీగా అయితే బ్రతుకుతుంది. అలాగే ఫ్లవర్స్ కూడా వచ్చాయి చూసారు కదా. ఇది కొమ్మలతో పెంచిన మొక్క అన్నమాట. ఏ వెరైటీ అనేది కొమ్మలతో పెడితే బ్రతుకుతుందో అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు అండి. 100% the best result అయితే వస్తుందన్నమాట. అందుకే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గులాబీ మొక్కల్ని కొమ్మలతో పెంచాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియో చూసి ఒకసారి లైక్ అయితే చేయండి నచ్చితే గనక. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తర్వాత మొక్కలు కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా మనం వేరే మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, వాటిలో కూడా మనం గులాబీ కొమ్మలు అయితే పెట్టామండి. చూసారు కదా ఎంత హెల్తీగా ఉందో. గులాబీ మొక్కలు ఎక్కువగా మీరు పెట్టిన వెంటనే బ్రతకాలి అంటే గనక నాటు వెరైటీ అయితే తొందరగా బ్రతుకుతుందండి. మీరు హైబ్రిడ్ కొమ్మలు అనేటప్పటికి ఏంటి అంటే కొంచెం బ్రతకడం కష్టం అనమాట. మీరు గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అనేది ఇస్తూ ఉండాలి. కానీ నాటు వెరైటీకి అలాంటి అవసరం ఏమీ లేదండి. మీరు మీ ఇంట్లో నాటు గులాబీ మొక్కలు ఉంటాయి కదా, ఆ గులాబీ మొక్కల్ని చిన్న చిన్న కొమ్మలుగా పెట్టి మీరు ఎండ అనేది తగలని ప్లేస్లో పెట్టుకుంటే చాలు అండి. చూసారు కదా రూట్స్ కూడా ఎలా ఫామ్ అయ్యాయో అనేది. మెయిన్ ఇంపార్టెంట్ సన్లైట్ అండి. సన్లైట్ అనేది ఎక్కువగా ఉన్న ప్లేస్లో మీరు ఎలాంటి కొమ్మలు పెట్టినా కానీ, మీరు చామంతి కొమ్మలు పెట్టినా, మందార కొమ్మలు పెట్టినా, గులాబీ కొమ్మలు పెట్టినా, ఎలాంటి కొమ్మలు పెట్టినా కానీ సన్లైట్ అనేది ఉండకూడదు అనమాట. చాలా తక్కువ సన్లైట్ అండి. అసలు సన్లైట్లో పెట్టకపోయినా పర్లేదు. ఇంకొక విషయం ఏంటి అంటే వాటర్ అనమాట. ఓవర్ వాటరింగ్ ఇవ్వడం వల్ల కొమ్మలు పెట్టిన వాటికి కుళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకనే ఎప్పుడూ కూడా ఓవర్ వాటర్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకండి. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక ట్రై చేస్తున్నట్లు అయితే కనుక ఇసుకలో కానీ కోకోపీట్లో కానీ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫాస్ట్గా జర్మినేట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి రిజల్ట్ కూడా తొందరగా ఉంటుందన్నమాట. నేనైతే మట్టిలోనే పెట్టాను, చూసారు కదండి. రిజల్ట్ అనేది కూడా మీకు చూపించాను. ఈ గులాబీ కొమ్మల్నే మనం పెట్టుకున్నామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే చాలా చాలా అవసరం. తప్పకుండా నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసేయండి. గార్డెనింగ్ సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Please like and subscribe my channel.